హాయ్ ఫ్రెండ్స్, ఇది మా ఊరిలోని ముత్యాలమ్మ టెంపుల్.
అదే.
వాటర్లో మధ్యలో కట్టారు ఈ టెంపుల్ని. ఇంతకుముందు ఫస్ట్ ఈ ముత్యాలమ్మ తల్లి వెలిసింది ఆ గుడి కింద. అయితే నీళ్ళల్లో ఉంటుంది అనేసి అప్ప అప్పట్లో ఉన్న పెద్ద మనుషులు ఇంకా ఆ ముత్యాలమ్మ తల్లిని కొంచెం పైకి లేపి గుడిలాగా కట్టి అందులో నిలుపుదామనేసి అలా వాటర్లో గుడి కట్టి దాంట్లో నిలిపారు దేవతను.
వానకే తెచ్చింది అదే సరే పొద్దున వస్తుందా. పోయి
చాలా బాగుంటుంది మా ఊర్లోని ముత్యాలమ్మ టెంపుల్. చాలా మంచి ఐడియా వచ్చింది.
ఆ
ఇంకా గుడి పక్క గల్లీలో గుడి పక్కనే ఉంటుంది మా ఇల్లు.
తెల్లారి ఫోన్ చేసి.
మా పొలాలు కూడా గుడి పక్కనే ఉంటాయి. అంటే కట్ట ఉంటుంది కదా, కట్ట పక్కన వాటర్లో వాటర్ ఉన్నప్పుడు చూస్తుంటే ఇంకా చాలా బాగా ఉంటుంది గుడి.
ఏమంటే ఎట్టొత్తది? రేపన్నా వాన అసలు పొద్దున
ఇది మొత్తం కూడా మా ఊరండి. కోమరబండ మా ఊరి పేరు.
ముగ్గురే కూర్చోరా? ముగ్గురే ఉండరా ఇంట్లో?
ఇంకా మా ఊర్లో ఉన్న బొబ్బలమ్మ గుట్ట అని ఉంటుంది. అక్కడ బొబ్బలమ్మ తల్లి అనే దేవత ఉంటుంది. ఆ వీడియో కూడా పెడతాను మీకు.
ఏం కాదు.
ఇది అంతా కూడా మా ఊరండి. మా ఊరిలో ఉన్న పొలాలు, ఇంకా మా ఊరి చెరువు, చెరువు అంచున వెలిసిన ముత్యాలమ్మ తల్లిని గుడిలాగా కట్టి అందులో నిలిపారు.
ఇద్దరు మంగళవారం. ఫోన్ చేసిన ఇందాక
మీకు కూడా ఈ వీడియో ఇంకా ఈ టెంపుల్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ కొట్టండి ఫ్రెండ్స్.
కలుస్తాను. మళ్ళీ.